తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాల్గొనలేదు కాబట్టే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందు ఏర్పాటు చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి. తెలంగాణ కారిడార్ల సెక్రటేరియట్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మాజీ సీఎం kcr భావించారని అన్నారు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి. అమరవీరుల స్తూపానికి సెక్రటేరియట్ కి మధ్య తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నామని చెప్పారు. ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం ద్వారా తెలంగాణ ఆత్మ లింక్ ని ప్రస్తుత cm revanth reddy కట్ చేస్తున్నారని మండిపడ్డారు.
ఆనాటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcr గారు ఆనాడే ఈ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి అని చెప్పి ప్లాన్ చేసినారు. అందుకే ఆ స్థలం ఏదైతే ఎక్కడైతే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలో దానికి అన్ని వైపులా ఉన్న రోడ్లన్నింటినీ కూడా వెడల్పు చేసినాం. వెడల్పు చేసి ఆ స్థలానికి ఒక బేస్మెంట్ కూడా కట్టి ఆ స్థలాన్ని నీట్గా చేసి పెట్టినాం. ఒక అక్కడ తెలంగాణ తల్లి విగ్రహమే కాకుండా ఆ మొత్తం ఏరియాను ఒక ప్లాజా లాగా డెవలప్ చేయాలని ఆనాడు kcr గారి యొక్క ఆలోచన. ఒకవైపు తెలంగాణ ఆత్మకు ప్రతీక అయినటువంటి సెక్రటరియట్, ఇంకోవైపు తెలంగాణ అమరుల యొక్క త్యాగానికి ప్రతీక అయినటువంటి అమరజ్యోతి, ఈ రెండుటి మధ్యలో తెలంగాణ తల్లి ఉంటే ఆ లింక్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆ తెలంగాణ ఆత్మ భావోద్వేగం ఆ ప్రాంతమంతా ఉంటుంది. దాన్ని ఒక పవిత్ర స్థలంగా ఆ తెలంగాణ భావోద్వేగ లింకును ఉంచాలనుకున్నారు kcr గారు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఆ తెలంగాణ ఆత్మ లింకుని రేవంత్ రెడ్డి గారు కట్ చేసినారు. కట్ చేసి తెలంగాణ తల్లి ఉండవలసిన చోట రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెడుతున్నారు. దయచేసి మేధావులు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. ఆ తెలంగాణ లింకే ఇవాళ రాజీవ్ గాంధీ.